హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Uppada Pattu Sarees అడిగారు కదండి, సో దాంట్లోని మంచి కలర్ కాంబినేషన్స్, యూనిక్ డిజైన్స్ అయితే తీసుకొచ్చామండి. ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోలో మంచి బెస్ట్ ప్రైస్లో అయితే మీకు ఈ శారీస్ అన్నీ వచ్చేస్తాయి. Christmas, new year and Sankranti special ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. దీంట్లో మీకు టోటల్గా 4 కలర్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. Let's start the video first. So ఇది వచ్చేసి మనకి ఫస్ట్ శారీ అండి. కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. లీఫ్ గ్రీన్ అండ్ మెహందీ గ్రీన్ మిక్స్లో ఉన్నట్టు ఉంది గ్రీన్ కలర్. చాలా బాగుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఇలాగ లైన్స్ అలాగే బుట్టీస్ వస్తాయండి. గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మీకు టాప్ బార్డర్ అండి. వీవింగ్ బార్డర్, షార్ట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. టాప్ బార్డర్ వచ్చేసి ఇది వచ్చేసి కడ్డీ బార్డర్, షార్ట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. Gold and contrast colour maroon మిక్స్లో అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది చూడండి. Excellent colour combination. దీనికి వచ్చేసి మీకు వెరీ లైట్ వెయిట్ శారీస్ అండి. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. మొత్తం అంతా వీవింగ్ అండి దీంట్లో ఉంది. Uppada Pattu Sarees ఇవి వచ్చేసి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఇది వచ్చేసి sari number 1. Very light weight saris. ఇవి మీరు గిఫ్టింగ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదా మనకి ఫెస్టివల్కి యూస్ చేసుకోవచ్చు, టెంపుల్స్కి, మనకి ఏదైనా అకేషన్కి, మ్యారేజెస్కి అన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఈ సారీ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్స్ అయితే చూపించేస్తాను దీంట్లో. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. కలర్ చూసారా, చాలా బాగుంది. మంచి డార్క్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్, మనకి ప్యారెట్ గ్రీన్ షేడ్లో అయితే వచ్చేస్తుందండి. సో ఇది చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలాగే గ్రీన్ షేడ్లో వస్తుంది. Blue with green. Price వచ్చేసి స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఈ కలర్ కనుక మీకు నచ్చినట్లయితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. Blue with green, excellent colour combination. And next one వచ్చేసి ఇది కూడా మనకి పికాక్ బ్లూ షేడ్ అండి. పికాక్ బ్లూకి మంచి మెరూన్ రెడ్ కలర్. ఈ కలర్ కాంబినేషన్ మనకి రేర్గా దొరుకుతుందండి. పికాక్ బ్లూ కలర్, ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో వస్తుందండి. కలర్స్ చాలా బాగున్నాయి. సో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలాగా ఈ మెరూన్ రెడ్ షేడ్లో అయితే వస్తుంది. ఈ సారీ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రైస్ అండ్ వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటుంది. Next colour leaf green colour అండి. లీఫ్ గ్రీన్కి మెరూన్ రెడ్ కలర్లో అయితే వచ్చేసింది sari. Leaf green, green colours ఇప్పుడు బాగా వెళ్తున్నాయండి. సో మీరు ఫస్ట్ చూపించిన గ్రీన్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఈ గ్రీన్ కలర్ నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతి సారీ కూడా యూనిక్గా అయితే ఉంటుందండి కలర్ కాంబినేషన్. దీనికి మనకి గ్రీన్ అనేది రెగ్యులర్ కామన్గా ఉంటుంది, బట్ ఈ మెరూన్ కలర్ బార్డర్స్ రావడంతో ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలాగ మనకి మెరూన్ షేడ్లో అయితే వచ్చేస్తుంది. Uppada Pattu Sarees నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. Price and WhatsApp number screen పైన ఇచ్చేసాను. ఫెస్టివల్స్కి అయితే సూపర్గా అయితే ఉంటాయండి. టోటల్గా 4 కలర్స్ అయితే ఉన్నాయి.
ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Stay tune to our channel for more updates. Thank you. Subscribe.